ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతానం లేకపోవడం, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, విడాకులు, శత్రుభయం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. Guruji Ganapathiraju, cell number 8519911889.
ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఛానల్లోకి స్వాగతం. రానున్న 10 రోజుల్లో కన్యా రాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. మారుతున్న గ్రహ మార్పిడి కారణంగా కన్యా రాశి వారి జీవితంలో అనుకోని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఒక స్త్రీ కారణంగా కన్యా రాశి వారి దశ తిరగబోతుంది. మీ జీవితంలోకి వచ్చే స్త్రీ మీ జీవితాన్ని మార్చిపోతుంది. మరిన్ని సత్ఫలితాలను పొందటం కోసం కన్యా రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా ఎటువంటి పరిహారం చేసుకోవటం ద్వారా మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారికి రానున్న 10 రోజుల్లో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా అనుకోని మార్పులు కనిపిస్తున్నాయి. వృత్తిపరంగా పనులు చేసేవారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు చేస్తున్న పని ఒత్తిడితో కూడినదై ఉంటుంది. అయితే ఆ ఒత్తిడిని అధిగమించి మీరు కనుక కష్టపడి పనిచేసినట్లయితే మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఎంతో కాలంగా వృత్తి పని చేస్తున్న ఈ రాశి వారికి అనుకున్న ఆదాయం లభించక ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ పూర్తిగా తొలగిపోతాయి. చేనేత పనివారు, వ్యవసాయదారులు, కూరగాయల వ్యాపారులు ఇలా రకరకాల వృత్తులు చేసేవారికి మీరు చేస్తున్న వృత్తిలో అభివృద్ధి పొందుతారు. ఏ రకమైన వృత్తి పనిచేసేవారైనా సరే రానున్న 10 రోజుల్లో అభివృద్ధిని సాధిస్తారని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఉద్యోగులు ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీకు ప్రమోషన్ సిద్ధిస్తుంది. ఉద్యోగం చేసేవారికి పనిలో కాస్త ఒత్తిడి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీ యొక్క ఒత్తిడిని అధిగమించి కష్టపడి పనిచేయటం ద్వారా మీ సహోద్యోగులు అలాగే అధికారుల మెప్పును పొందుతారు. మీ యొక్క చాకచక్యంతో, నేర్పరితనంతో ఎక్కువ సమయంలో పూర్తి చేయాల్సిన పనిని కూడా తక్కువ సమయంలో పూర్తి చేయగలుగుతారు. మీ ద్వారా మీరు పనిచేస్తున్న సంస్థకు మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. తద్వారా మీకు మీరు పనిచేస్తున్న సంస్థకు గౌరవం పెరుగుతుంది. ఎంతో కాలంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ విఫలమవుతున్న ఈ రాశి వారికి అత్యంత అనుకూలంగా ఉంది. ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా మీరు ప్రయత్నించినట్లయితే మీకు తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగం అనేది వస్తుంది. వృత్తిపరంగా ఈ రాశి వారికి ఇది ఎంతో అనుకూలమైన సమయం. మీరు పూర్వం కష్టపడిన కష్టానికి తగిన ప్రతిఫలం ఈ సమయంలో అందబోతుంది. అంటే గత నెలల్లో మీరు ఏ విధంగా వృత్తిపరంగా ఎటువంటి కష్టాలు పడినప్పటికీ వాటి యొక్క ప్రతిఫలం రానున్న 10 రోజుల్లో కనిపించబోతుంది. ఎంతో కాలంగా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా పడుతున్న ఇబ్బందులన్నీ పూర్తిగా తొలగిపోయి మీకు సంతోషం లభిస్తుంది. అలాగే మీ యొక్క జీతభత్యాలనేవి పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీ యొక్క పని నేర్పరితనం కారణంగా మీ పై అధికారుల మెప్పును పొందుతారు. మీ ద్వారా పనిచేస్తున్న సంస్థకు మంచి పేరు వస్తుంది.
మహిళా సహోద్యోగుల సహకారం లభిస్తుంది. ఎంతో కాలంగా నిరుద్యోగంతో బాధపడుతున్న ఈ రాశి వారికి మీ యొక్క నిరుద్యోగ సమస్యలన్నీ తీరిపోయి మీరు కోరుకున్న ఉద్యోగం మీకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వ్యాపారస్తులకు ఇది ఎంతో అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీరు కనుక కొత్త వ్యాపారం ప్రారంభించినట్లయితే ఆ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతుంది. చేస్తున్న వ్యాపారాలను వృద్ధి చేసుకోవాలనుకునే వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకున్నట్లయితే ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆర్థిక లాభాలు కలుగుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి కూడా ఇది అత్యంత అనుకూలమైన సమయం. రానున్న 10 రోజుల్లో మీరు చేయాలనుకుంటున్న వ్యాపారం గురించి 1కి 2 సార్లు ఆలోచించి మీరు చేయాలనుకుంటున్న వ్యాపారం ఎంతవరకు మార్కెట్లో రాణించగలదో నిపుణుల సలహా తీసుకొని వ్యాపారం ప్రారంభించడం ద్వారా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. పెట్టుబడిదారులకు ఈ సమయంలో పెట్టుబడి పెట్టిన ప్రతి రంగంలోనూ లాభాలు చేకూరుతాయని చెప్పటంలో అతిశయోక్తి లేదు. మీరు పెట్టుబడి పెట్టిన ఏ రంగమైనా సరే మీకు అనుకూలమైన మార్పులను తెస్తుంది. మీ యొక్క వ్యాపారం అనేది లాభాల బాట పడుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వ్యాపారస్తులకు ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న బిల్లులన్నీ శాంక్షన్ అవుతాయి. కొత్త కొత్త బిల్డింగ్స్ కట్టడానికి టెండర్లు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫైనాన్స్ వ్యాపారస్తులకు కూడా ఇది ఎంతో అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీ వ్యాపారం ఆర్థిక పరంగా వేగం పుంజుకుంటుంది. రానున్న 10 రోజుల్లో మీ యొక్క సంతానం ద్వారా మీరు మంచి పేరు ప్రఖ్యాతలను పొందుతారు. మీ సంతానం యొక్క చదువులు కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, అభివృద్ధి పొందిన కారణంగా మీకు సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. మీ యొక్క సంతాన వృద్ధి మీ సంతోషానికి దారితీస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు కొన్ని అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు ఈ సమయంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించటం చాలా అవసరం. సమయానికి ఆహారం తీసుకోవటం, సరైన నిద్ర ఎంతో అవసరం. మీకు ఏదైనా కలతగా అనిపించినట్లయితే వెంటనే చికిత్స చేయించుకోవటం ద్వారా అనారోగ్య సమస్యల నుండి తప్పించుకోగలరు. ఈ రాశి వృద్ధులు ఈ సమయంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించటం ద్వారా అనారోగ్య పరిస్థితుల నుండి బయటపడగలరు. ఈ రాశి వారి యొక్క భాగస్వామి ఉద్యోగపరంగా మంచి పొజిషన్కు చేరుకుంటారు. ఉద్యోగపరంగా మీ యొక్క భాగస్వామికి మంచి అవకాశాలు లభిస్తాయి. తద్వారా మీ యొక్క జీవితం సుఖవంతమవుతుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి రానున్న 10 రోజుల్లో అనుకూల సమయం రాబోతుంది. మీరు ఎంతో కాలంగా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ సమస్యలన్నీ తొలగిపోయి మీ యొక్క ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. రేపటి నుండి మీరు చేస్తున్న వ్యాపారంలో లాభాల వర్షం కురవబోతుంది. ఎంత సంపాదించినా డబ్బు నిలకడలేని ఈ రాశి వారికి ఈ సమయంలో డబ్బు నిలకడ అనేది పెరుగుతుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించుకుని నిపుణుల సలహాలు తీసుకొని పని ప్రారంభించినట్లయితే ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా కొనసాగుతుంది.
అదేవిధంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పూర్వీకుల ఆస్తుల కోసం కోర్టు చుట్టూ తిరుగుతూ అనుకూల తీర్పు రాక విసిగి వేసారిపోయిన ఈ రాశి వారికి రేపటి నుండి అనుకూలమైన సమయం రానుంది. ఈ సమయంలో మీరు వెళ్లబోతున్న కోర్టు వాయిదా అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. కోర్టు నుండి వచ్చే తీర్పు మీకు లాభదాయకం చేయనుంది. మీ యొక్క పూర్వీకుల ఆస్తులు మీవవుతాయి. మీ యొక్క పూర్వీకుల ఆస్తులు అభివృద్ధి చేయటంలో కూడా సఫలీకృతమవుతారు. ఈ రాశి స్త్రీలు ఆమోదయోగ్యమైన స్వభావంతో అందరినీ ఆకట్టుకునే విధంగా మంచి నేర్పరితనంతో ఉంటారు. వీరి యొక్క దృఢ సంకల్పంతో అనుకున్న పనిని అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. సంగీతం మరియు అలంకారం అంటే ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఈ రాశి స్త్రీలు అలంకార ప్రియులని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. వీరెప్పుడూ కూడా అలంకారం పట్ల ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఈ రాశి స్త్రీలు తమ భాగస్వామి పట్ల ప్రేమాభిమానాలను ఎక్కువగా చూపిస్తారు. అదేవిధంగా తమ భాగస్వామి కూడా తమని అలాగే ప్రేమించాలని కోరుకుంటారు. ఎంతటి సమస్యనైనా సరే తమ చాకచక్యంతో నేర్పరితనంతో ఎదుర్కొంటారు. సమస్యలను చూసి బెదిరిపోరు. వాటికి ఎదురు తిరిగి నిలబడే స్వభావం కలవారు. మొండితనం, స్థిరమైన స్వభావం వీరికి ఎక్కువ. ఈ రాశి స్త్రీలకు కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ కోపం ఎక్కువ కాలం నిలబడదు. ఈ రాశి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఈ సమయంలో మీ యొక్క ఆసక్తి మొత్తం చదువు పట్ల పెట్టినట్లయితే అనుకున్న విజయాలను సాధిస్తారు. ఎంతో కాలంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకోకుండా ఉపయోగించుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగం మీదవుతుంది. చదువు కోసం విదేశాలకు వెళ్లాలనుకునే ఈ రాశి వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీ యొక్క విదేశీ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. మీ జీవితంలో రాబోయే వ్యక్తి ద్వారా ఈ సమయంలో మీ యొక్క కలలు నెరవేరుతాయి. అంతేకాకుండా వైద్యానికి సంబంధించిన కోర్సుల్లో, అదేవిధంగా ఉద్యోగాలలో మంచి స్థాయిలో ఉంటారు. ఈ రాశివారు రాయల్టీగా ఉంటారు. ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఎదుటివారికి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటారు. ఈ రాశివారు ఏదైనా పనిని కార్యసిద్ధితో పూర్తి చేయాలనుకుంటారు. పని చేసేటప్పుడు ఎవరైనా వీరిని అవహేళన చేసినట్లయితే అది ఎంతటి పనైనా సరే వెంటనే దాన్ని వదిలేస్తారు. వీరి యొక్క తొందరపాటు నిర్ణయం కారణంగా అనేక బాధలు పడతారు. మరిన్ని శుభ ఫలితాలు పొందటం కోసం ఈ రాశివారు శుక్రవారం లక్ష్మీదేవిని పూజించటం మంచిది. మీ ఇంట్లో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులన్నీ పూర్తిగా తొలగిపోయి ఆ లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలను పొందగలుగుతారు. దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని నిత్యం పఠించటం ద్వారా మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, రానున్న 10 రోజుల్లో మారుతున్న గ్రహ మార్పిడి కారణంగా కన్యారాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి?
ఒక స్త్రీ కారణంగా కన్యా రాశి వారి దశ ఏ విధంగా తిరగబోతుంది? మీ జీవితంలోకి వచ్చే స్త్రీ మీ జీవితాన్ని ఎలా మార్చబోతుంది? మరిన్ని సత్ఫలితాలను పొందటం కోసం కన్యారాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా ఎటువంటి పరిహారం చేసుకోవటం ద్వారా మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే కన్యారాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవటం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.